కరీంనగర్ 32 డివిజన్కు చెందిన బంజారాలు శీతల భవానీ బోనాలను భక్తి ప్రపత్తులతో నిర్వహించుకున్నారు. మానేరు తీరాన గల శీతల భవానీ అమ్మవారి విగ్రహాల వద్ద బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా కులపెద్ద నునావత్ అనసూయ నాయక ఆధ్వర్యంలో డివిజన్లోని ప్రతి బంజారా కుటుంబం నుంచి అమ్మవారికి బోనం చేసుకుని బంజారా నృత్యాలతో అమ్మవారి సన్నిధి వద్దకు చేరుకుని అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా అనసూయ నాయక్ మాట్లాడుతూ ప్రతి ఏటా ఆషాఢ మాసంలోనే పవిత్రమైనటువంటి మంగళవారం రోజున ఈ ఉత్సవాలు నిర్వహిస్తామన్నారు. పిల్లా పాపలతో పాటు పెద్దలందరూ కలిసి ఈ వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటామని చెప్పారు. అమ్మవారికి బెల్లంతో వండిన నైవేద్యాన్ని సమర్పించుకుని కోళ్లు పొట్టేళ్లతో అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో పిల్లలతో పాటు పెద్దలందరూ హాజరై వేడుకల్లో పాల్గొన్నారు. అమ్మవారికి మొక్కుల అనంతరం అక్కడే వండిన ప్రసాదాన్ని అందరితో కలిసి సామూహిక భోజనాలు చేశారు.
అని ఫస్ట్ పూజ మా కులదేవత ఈ అమ్మవారు శీతల భవాని పూజ చేసినాకనే మేము అన్ని దేవతలకు పూజలు చేస్తాం. మాకేంటంటే బంజారా నాయకులు, ఎందుకంటే ఈ అమ్మవారికి చేసేదాకా ఏ పూజ చేయము. ఎందుకు చేస్తామంటే మా పిల్లలు జల్లలు అందరు మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, చదువుకోవాలి, అన్ని తీర్ల మా ఎడ్లు గోదలు వ్యవసాయం కూడా మంచిగా ఉండాలని మేము అమ్మవారికి ఎప్పుడు ప్రతి ఒక్క రెండిండ్లు ఉన్నా కూడా పెద్ద పల్లెటూరులో కూడా నాయకులు ఈ అమ్మవారి పూజ చేయండి, వేరే దేవునికి చేయము. ఇంటికి ఒక్క కొబ్బరికాయ, ఇంటికి ఇప్పుడు నలుగురికి ఒక కోడి, నలుగురు కలిసి ఒక ఏటపిల్ల కోసి కూడా మేము అంతే. వెనకట మాకు ఆవులు గోదలు ఉండే, ఇక్కడ మేము సిటీలలో ఉన్నాం కాబట్టి మాకు ఆవులు గోదలు లేకున్నా కూడా ఈ సిటీలలో మేము అమ్మవారి పూజ చేసుకుంటా, మాకు వర్షాలు పడాలి, మాకు అన్ని తీర్ల పంటలు పండాలి, మా బంజారా నాయకులు పిల్లలు చదువుకోవాలి, నౌకరు రావాలని అమ్మవారికి వేడుకుంటాం. మేము ఈ అమ్మవారికి చేస్తున్నాం కాబట్టి మాకు కూడా మంచిగానే ఉంది, ఇప్పుడు కూడా చేస్తూనే ఉంటాం నాన్న.